ఉదాహరణ చెప్తాను మీకు. ఒకనాడు మా తండ్రి గారు ఈ దేవాలయం కట్టేప్పుడు ప్రతి సంవత్సరం చెప్పుకుంటాం ఇది. దేవాలయం కడతానికి నీ దగ్గర డబ్బులు లేవు కదా అంటే మంగళసూత్రం అమ్మి చేస్తాను నా నాన్నగారు. సద్ది పెడతానికి, దేవుడికి నైవేద్యం పెడతానికి నీ దగ్గర ఏముంది అని అడిగితే వండుకున్న అన్నం పెట్టుకుంటా అన్నారు స్వామి. ఇవాళ ఆ మహాసంకల్పం చేసుకుని స్వామిని మా తండ్రి గారు అజంతా స్వామి గారు ఆ రోజు కమిటీ సభ్యులు అందరూ కూడా కావటేసుకుంటే ఇవాళ ఏంటండి స్వామికి మా గురువు గారు అజంతా గురుస్వామి గారు ఆయన్ని ఒక మాట చెప్పారు. గుడి కడతాం అంటే, గుడిలో సేవ చేయటం అంటే ఐదు నయా పైసలు కూడా ఇవ్వని వాడు నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. భరించగలవా? భరించగలవా? ఇవాళ దేవాలయంలో కొంతమంది ఉంటారు, పరమ భక్తుల్లాగా ఉంటారు, కానీ అనుక్షణం దేవాలయాన్ని విమర్శిస్తూనే ఉంటారు. ఎందుకంటే అదొక మానసిక వ్యాధి, అది పోదు. స్వామికి ఎవరన్నా విరాళం ఇస్తామంటే తీసుకెళ్ళి వద్దని చెప్పే మహానుభావులు కూడా ఉన్నారు. కానీ అయ్యప్ప స్వామి దాదాపు లక్ష మందికి ఇక్కడ అన్నసేవ చేయించుకున్నాడు. ఒక్కసారి శరణం చెప్పండి స్వామి. ఎట్లా జరుగుతుంది? ప్రతిరోజు జరిగే అన్నసేవలో అయ్యప్ప స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి ఆయన సర్ది తీసుకుంటారు. ఏమండి, స్వామి వారికి ఇక్కడ రెండు వేల రెండో సంవత్సరంలో రెండు వేల ఒకటిలో గజోత్సవం జరిగింది. దాదాపు పదివేల మంది అయ్యప్పలు భక్తులు రోడ్డు మీద నాట్యం చేశారు. మచిలీపట్నంలో మొట్టమొదటిసారి గజోత్సవం అయ్యప్పకి మన దేవాలయం నుంచే జరిగింది. రూపాయి లేదు. ఎవరో గురుస్వామి వచ్చాడు, నేను జరిపిస్తా స్వామి, మీకు ఇష్టమేనా అన్నాడు. చేయండి స్వామి, మా స్వామి ఊరేగితే చాలు అన్నాం. పదివేల మంది ఊరేగింపులో పాల్గొన్నారు స్వామి. ఇరవై నాలుగు గంటలు స్వామివారికి ఊరేగింపు జరిగింది. ఒక్కసారి అందరూ శరణం చెప్పండి. మరి అంత అనుగ్రహం ఉంటే స్వామి ఊరుకుంటాడా? శబరిమల నుంచి కాంత రాజీవ తంత్రి గారు, శబరిమల దేవస్థానానికి ఉన్న నాలుగు ప్రధాన అర్చకుల్లో మగ పిల్లవాడు గడిగింది ఆయనకు ఒక్కడికేనండి. కాంతారు రాజీవ తంత్రి గారు శబరిమల దేవస్థాన ప్రధాన అర్చకులు రెండు వేల రెండో సంవత్సరంలో స్వామివారి ఆలయానికి వచ్చి ఐదు రోజులు ఉత్సవాలు చేశారు. ఆయన ఏమన్నారు తెలుసా అండి? అసలు ఇదేం బందరయ్యా, ఇదేం భక్తి అయ్యా, ఆడవాడు కుంకుమార్చన చేస్తుంటే కుంకుమార్చన అయ్యప్పకి సంబంధం ఏమోనని ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన. మేము చెప్పాం ఒక్కసారి వచ్చి చూసి వెళ్ళండి అని. వెయ్యి మంది ముత్తైదువులు కూర్చుని కుంకుమార్చన చేస్తుంటే ఆయనకు ఒళ్ళు జలదరించిపోయి అమ్మవారి విగ్రహం తీసుకొచ్చి కూర్చోబెట్టి పూజ చేశారు.
అయ్యప్ప స్వామి వారు రాజాది రాజు కాబట్టి స్వామికి బంగారు ఖడ్గం చేయిద్దాం అనుకున్నాం. కాంతా రాజీవతంత్రి గారు పూజలో ఉండి చెప్తానన్నారు. ఆయన పూజ చేసి నాకు ఇక్కడ అయ్యప్ప అభయహస్తం ఇస్తూ కనపడ్డాడు కాబట్టి ఆయనకి బంగారపు అభయహస్తం చేయించమన్నారు. దాంట్లో మీరు జాగ్రత్తగా గమనిస్తే పద్దెనిమిది డైమండ్స్ ఉంటాయండి. అలా బంగారపు అభయహస్తంతో ప్రారంభమైంది. స్వామివారికి సంపూర్ణ బంగారు కవచం వచ్చింది. ఒక్కొక్క ఆభరణం చేయిస్తుంటే అయ్యప్ప అడుగుతున్నాడు, ఒక ఆభరణం చేయించగానే ఇంత మిగులుస్తాడు, దీన్ని ఏం చేస్తాం? ఇంకోటి చేయించగానే ఇంత మిగులుస్తాడు, ఏం చేస్తాం? ఇంకోటి చేయంగానే ఇంత మిగులుస్తాడు. అలా సంకల్పం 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 చేసి శబరిమల తర్వాత మొదటి సంపూర్ణ బంగారు కవచ వజ్ర కిరీట అయ్యప్ప. ఎవరిచ్చారండి? లక్షాధికారులు ఇచ్చారా? కోటీశ్వర్లు ఇచ్చారా? మాతలు ఇచ్చారు, మా తల్లులు ఇచ్చారు. వాళ్ళ వంటి మీద బంగారం తీసిచ్చారు స్వామికి. దిద్దులు, బుట్టలు, ముక్కు పిడకలు, ఉంగరాలు, గాజులు అన్ని సమర్పణ చేశారు స్వామికి. అందుకనే అయ్యప్ప స్వామి నిండుగా ఆనందంగా ఎంత దేదీప్యమానంగా ఉంటారంటే ఆ మాతల అనుగ్రహం చేత, ఆ రోజు భక్తులు ఇచ్చిన అనుగ్రహం చేత మనం ఇంత అద్భుతంగా చేసుకున్నాం. అందరూ ఒక్కసారి కూడి శరణం చెప్పండి స్వామి. రెండు వేల పదో సంవత్సరంలో రెండో గజోత్సవం జరిగింది. రెండు వేల పదహారు సంవత్సరం దేవాలయానికి అత్యంత కష్టమైన కాలం. అనేక విమర్శలు, అనేక దాడులు. ఎవరైనా పచ్చగా ఉంటే ఓర్వలేనితనం. ఇవాళ మీరందరూ గమనించే ఉంటారు, మనం కష్టపడి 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 ఇంత ముద్ద తింటుంటే మన డబ్బులతోనే వీడు ఎందుకు తిన్నాడా అని బాధపడేవాడు ఉన్నారు. అందుకనే హిందువులందరికీ కూడా ఒక సాంప్రదాయం ఉంది. మగవారు కూడా బయటకు వెళ్ళేప్పుడు తప్పనిసరిగా కుంకుమ కానీ గంధం కానీ విభూతి కానీ దర్శించి వెళ్ళమని చెప్తుంది హిందూ ధర్మం. ఎందుకు తెలుసా? నరఘోష పోతుంది. రెండు వేల పదహారు సంవత్సరంలో ఒక తుఫాన్లో మేము చిక్కుకున్న రోజున దాతలందరూ వచ్చారు. అయ్యా, ఈ అన్న సేవ ఆపద్దు, అయ్యప్ప స్వామికి జరిగే సేవ అని డిసెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా పూర్తయిన సద్ది కార్యక్రమం నవంబర్ ఇరవయో తారీఖు పావు సద్ది రాసేవాళ్ళు ఫుల్ రాశారు, హాఫ్ సద్ది రాసేవాళ్ళు ఫుల్ రాశారు. ఆ సంవత్సరమే స్వామికి మూడో గజోత్సవం జరిగింది. మూడో గజోత్సవం శరణమయ్యప్ప స్వామి వెళ్ళి ఏనుగు కోసం వెళ్తే ఏం జరిగింది తెలుసా? స్టేట్ టు స్టేట్ పర్మిషన్ లేదన్నారు. ఇక్కడ అనౌన్స్మెంట్ చేస్తాం. ఇంకా గజోత్సవానికి ఎవ్వరి దగ్గర రూపాయి తీసుకోలేదు, కానీ అల్లరి ఆగం. ఎట్లా రా అయ్యప్ప అని మీకు చెప్పే కదా నేను మొట్టమొదటి ఏం చెప్పాను? అయ్యప్పని కావలించుకోండి, అయ్యప్పని వదిలిపెట్టమాకండి, ఆయన పాదాలు శరణవేనండి, ఎంత కష్టమైనా ఆయన పువ్వులా నడిపిస్తాడు.
అక్కడ అవసరమైతే ఎవరైనా ఆపితే ఏనుగు డబ్బులు మొత్తం కూడా మీకు ఇస్తామని చెప్పి తీసుకొచ్చామండి. ఎవరైనా ఏనుగును సీజ్ చేస్తే ఏనుగు డబ్బులు మొత్తం మేము చెల్లిస్తామని తీసుకొచ్చామండి. ఇక్కడికి వచ్చారు స్వామివారు, గజోత్సవంలో ఊరేగింపు జరిగింది, చక్కగా వెళ్ళిపోయాడు స్వామి. ఏనుగు ఎటువంటి ఆటంకం లేకుండా వెళ్ళిపోయింది. విజయవాడలో ఒక్కసారి ఆపితే అయ్యప్ప స్వామి ఊరేగింపు చేసుకొస్తానండి అన్నారు. అమ్మో అయ్యప్ప స్వామి ఊరేగింప అని నమస్కారం పెట్టి పంపించేశారు. ఆయన అనుగ్రహం ఉంటే లోటేం లేదు. ఒక్కసారి అందరూ కూడి శరణం చెప్పండి స్వామి. అన్నీ ఉన్నాయి, కానీ మనం ఫ్లోరింగ్ వేసుకోలేకపోతున్నాం. మా శివాలయం కమిటీ వాళ్ళ నోటి వెంటే అమ్మవారు పలికిస్తే వచ్చే సంవత్సరం ఫ్లోరింగ్కి సంకల్పం చేస్తున్నాం. దాదాపు మూడున్నర లక్షల రూపాయలు దేవస్థానం వాళ్ళు ఫ్లోరింగ్ నిమిత్తం వసూలు చేసి ఫ్లోరింగ్ ఖాతాలో ఉన్నాయి, డిపాజిట్ చేసి ఉంచాం. కానీ వారి పర్మిషన్ లేకుండా ఉండటం మూలంగా మనం ఇసుమంత కూడా చేయలేకపోతున్నాం. వారు అమ్మవారి అనుగ్రహం కలిగి ఫ్లోరింగ్ వేసుకోవడానికి వారు పర్మిషన్ ఇవ్వాలని మీరు అందరూ కోరుకుంటూ ఒక్కసారి శరణం చెప్పండి స్వామి. ఇవాళ అన్ని దేవాలయాలు సుందరంగా మారుతున్నాయి, మన దేవాలయం కూడా అత్యంత సుందరంగా మారాలని చెప్పేసి దేదీప్యమానంగా ఉండాలని దాదాపు పాతిక లక్షల రూపాయల పైన ఖర్చు అవుతుంది. అయినా సరే వెండి వాకిలు చేయించున్నాడండి. ఒక్క సంవత్సరంలో సంకల్పం చేస్తే ఆయనకి లోటేంటండి? ఆయనకి లోటేంటండి? ఇప్పుడే రవిస్వామి చెప్పాడు, మన పూర్వ అర్చకుల స్వామి, వచ్చే సంవత్సరం ఇరవై ఐదో తారీఖు అయ్యప్పలకి సబ్జీ మరియు భిక్ష నేనే పెడతానండి అని చెప్పాడు స్వామి. స్వామి స్వామి దేవాలయానికి డబ్బులు ఉండకూడదు, భక్తులు ఉండాలి. మీ అందరికీ స్వామి అనుగ్రహం బాగుండాలని, ఆయన యాత్ర శుభప్రదంగా జరగాలని ఇంత అద్భుతంగా పడిపూజ జరిగే సమయంలో మనసారా కోరుకుంటూ ఒక్కసారి శరణం చెప్పండి స్వామి.
లక్షలాది చుక్కలే ఏ చుక్కలున్నావో అయ్యప్ప, ఏది కోరినా అయ్యప్ప. రెండు చేతులు అందరూ వచ్చే సంవత్సరం ఈ మొత్తం మారిపోతుంది. అలా పాట ఎవరు పైకి రావాలి. పైకి రావాలి, లేపాలి. ఇంకా సర్వరోగ నివారణ మనం వెళ్ళి దగ్గరికి వెళ్ళి యాభై వేల లక్ష రూపాయలు ఒప్పించుకుంటున్నాం. అలా వద్దు, శరణం చెప్తే నడపాలి. లేపాలి పైకి. ఏ వచ్చే పైకి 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 పైకి. ఏ.